Hi friends, welcome to రిషిdresses. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి శారీ మోస్ట్ అండ్ మోస్ట్ అండ్ ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీ. ఈ శారీ నేమ్ వచ్చేసి సిల్వర్ లక్ష బుట్ట శారీ అండి. So nice quality and designing కూడా చాలా బాగుంది. ఇందులో కలర్ చూసేయండి, ఈరోజే వచ్చాయన్నమాట. సో చాలా మంది ట్రెండింగ్లో ఉన్నటువంటి డ్రెస్ శారీస్ అండి. ఎంత ట్రెండింగ్ ఉందంటే అంత ట్రెండింగ్ ఉంది, చాలా బాగుంది. ఇందులో ఉన్నటువంటి కలర్స్ చూసేయండి. సో బ్యూటిఫుల్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయగలరు. దీని ప్రైస్ వచ్చేసి only seven fifty rupees, only seven fifty. And shop address వచ్చేసి రిషిdresses markapur teru bazar అండి మన షాపు. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయగలరు. దీని ప్రైస్ ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. చాలా బాగుంది క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ. సో చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. డిజైనింగ్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. కొత్త డిజైనింగ్ అండి, లక్ష బుట్టాలో కొత్త డిజైన్, చాలా బాగుంది న్యూ డిజైనింగ్ అయితే. సో బ్యూటిఫుల్ శారీ అండి ఇదైతే. విజిట్ చేయండి రిషిdresses markapur near Kamala wedding mall. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూసేమాట అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు డైలీ నోటిఫికేషన్స్ అయితే వస్తాయన్నమాట. Thank you, have a nice day.